Telangana నలుమూలలలో అక్రమ ఇసుక రవాణా జోరు మీద ఉంది. ఇది పెద్ద ఎత్తున ఇసుక దందా నడుస్తున్నా అధికారులు కానీ ప్రభుత్వ పెద్దలు కూడా నిమ్మకు నీరెత్తినట్లుగా ఉండడం ఆశ్చర్యకరం. ఎందుకు చెప్తున్నా అంటే అక్రమ దందాలలో మంత్రులు, ఎమ్మెల్యేలు. కరీంనగర్లో మంత్రి పొన్నం వంద కోట్ల స్కామ్, సంచలన ఆరోపణలు చేసిన ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి. ఇప్పటికే ఇసుక దందాలో ఆరితేరిన సీతక్క, గతంలోనే అడ్డంగా దొరికిన సీతక్క పిఏ, ఇప్పటికే ఆ కేసు ఏమైందో తెలియని పరిస్థితి. తుంగతుర్తిలో ఎమ్మెల్యే శ్యామల అక్రమ దందా, శ్యామల దందాను బయటపెట్టిన కాంగ్రెస్ కార్యకర్త. ఉమ్మడి పాలమూరులో జోరుగా అక్రమాలు, ఎమ్మెల్యే కుసుకుంట్ల ఇసుక దందాపై జనం సీరియస్. తెలంగాణ నలుమూలల్లో రెచ్చిపోతున్నాయి కాంగ్రెసు నేతలేలు. ఓ అన్నా ఇలా ఏం చేస్తున్నారే? ఇసుక దందా చేస్తున్నానే. ఓ అన్నా రేపేం చేస్తున్నారే? మట్టి దందా చేస్తా. ఓ అన్నా ఎల్లుండి ఏం చేస్తారే? రక్తాన్ని పీల్చుకొని తింటా. ఎవరిది? కాంగ్రెస్ నాయకులు ఆ విపక్షంలో ఉన్నప్పుడు కడిగిన అనిముత్యాల వలె, శుద్ధపూసల వలె, శుద్ధిని శుద్ధపూసని వలె వ్యవహరించిలు. మరి ఈరోజు మీరు చేస్తున్నది ఏందిరా? నాకు అర్థం కాక అడుగుతున్నా. ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి సంబంధించిన ఈ రాష్ట్రానికి సంబంధించిన మొత్తం విపక్ష పార్టీలు అప్పుడు ఉన్నప్పుడేమో చాలా మాటలు చెప్పిల్లు కదా, ఈరోజు మీరు చేస్తున్నది ఏంది? ఒకసారి మీరు గుండె మీద చేసుకొని, లేదా మీ ఇంట్లో మీదనో మీ మీదనో, లేకపోతే ఆ దేవుడి మీదనో, లేకపోతే భగవత్ అయినా మీరు ఎన్ని ప్రమాణాలు చేసినా మీరు ఉత్తదేనా, మీరు కాసుల కోసం ఏమైనా చేసే సన్నాసులు, అది అందరికీ తెలిసిన విషయం. మరి విపక్షంలో ఉన్నప్పుడేమో ఆ నేతలు అట్లా చేసిర్రు, పలానా ఎమ్మెల్యే ఇట్లా చేసిండు, పలానా మంత్రి ఇట్లా చేస్తున్నాడు అని సంచలన ఆరోపణలు చేసిర్రు కదా. మరి ఈరోజు మీరు చేస్తున్నది ఏంది? కోడిగుడ్డు మీద ఈకలు వీక్తున్నారా? ఏం చేస్తున్నారు? వందల కోట్ల స్కామ్ చేయడానికి ఎవడబ్బ సొమ్ము, ఎవడు రైట్ ఇచ్చిండు నీకు? మరి అధికారులంతా కళ్ళు మూసుకున్నారా? కళ్ళకేమైనా గంతలు కట్టుకున్నారా? ఎందుకు సుమోటో కేసులు నమోదు చేస్తలేరు? ఏమైంది పోలీసు వ్యవస్థకు? ఏమైంది అధికారులకు? లాచు లాలూచి పడుతున్నారా? వాడు యాభై లక్షలు తీసుకుంటే నీకు ఐదు లక్షలు లక్షిస్తే ఆశపడుతున్నారా? ఎడబోయింది మీ యొక్క పౌరసత్వం? మీలో ఒంట్లో ఉన్న సావజావలే కదా. ఏమైపోయింది అధికారులకు? ఎట్లా నడుస్తున్నాయి? నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ తెలంగాణ రాష్ట్రంలో అధికారి అనే వ్యక్తి ఖచ్చితంగా కూడా తాను సరిగ్గా పనిచేస్తే, నేను చెప్తున్నా కదా, సరిగ్గా పనిచేస్తే అవినీతి ఉండదు, ప్రజలకు మంచి ప్రజారంజకమైన పాలన వస్తుంది. నేను చెప్తున్నా కదా, ఏ ఎమ్మెల్యే ఏ మినిస్టర్ ఆటలు సాగాయి. కానీ ఈడే దుబ్బబుక్తుంటే ఇక ఇక వీడు బెదిరిస్తారు వీళ్ళు, మామూలుగా ఉంటుందా ఇలా కథ? ఆనాడేమో ఫలానా కాడ ఓ మంత్రి అగో చూడు, ఇయో దందాలు ఎట్లా చేస్తున్నాడు, ఇక ఎట్లా చేస్తున్నాడు, ఇక ఎట్లా చేస్తున్నాడు. మరి ఇవాళ నువ్వేం చేస్తున్నావు? ఆ రోజు గదే పందులు పోయి గదే బురదల బురిని, ఈ రోజు కాస్త అంటే ఇంకా పెద్ద బురద చూసుకొని ఈ పందులు బురతానే, గంతే తేడా ఏముంటుంది ఈడ?